హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ని. Welcome to Yagnesh Recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పూరి కర్రీ అండి. హోటల్లో లాగా సింపుల్గా మన ఇంట్లోనే ఈజీగా చేసేసుకోండి, టేస్టీగా భలే వస్తుందండి ఈ పూరి కర్రీ వచ్చేసి. ముందుగా వచ్చేసి ప్యాన్ పెట్టేసుకున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. పూరి కర్రీలోకి సరిపడా పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకోండి. ముందుగా పోపు దినుసులు యాడ్ చేసేసుకొని అవి వేగాక పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నానండి. కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసేసుకొని అవి వేగాక ఆనియన్స్ వేసుకుంటున్నానండి. కట్ చేసిన పొడవుగా కట్ చేసి వేసుకున్నాను ఉల్లిపాయల్ని. ఉల్లిపాయలు ఎక్కువే ఉండాలండి పూరీ కర్రీలోకి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. సాల్ట్ వేయటం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతుంది. నేనైతే ఆలు ఏమి యాడ్ చేయట్లేదండి. మీకు ఇష్టం ఉంటే బంగాళదుంపలు యాడ్ చేసుకోండి. ఒకటి కొంచెం పసుపు యాడ్ చేశానండి, ఒక హాఫ్ టీ స్పూన్. తర్వాత వచ్చేసి శనగపిండి 1 టేబుల్ స్పూన్ తీసేసుకొని వాటర్ పోసేసుకొని ఉండలు లేకుండా కలుపుకుంటున్నాను పూరి కర్రీలోకి వేసుకోవటానికి. హోటల్ లాగా సింపుల్గా ఈజీగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. పూరీలోకి పూరి కర్రీ టేస్ట్ బాగా కుదిరిందనుకో ఇంకో 2 పూరీలు ఎక్స్ట్రానే తినేస్తామండి మనము. ఇందాక మనం పసుపు యాడ్ చేసుకొని వేయించుకున్న దాంట్లో ఉల్లిపాయలలో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. అవి కొంచెం మరిగే వరకు మరిగించుకొని 2-3 నిమిషాలు అలా ఉల్లిపాయలన్నీ అలా మరిగాక దాంట్లో ఇందాక మనం మిక్స్ చేసుకున్న శనగపిండి మిక్చర్ని వేసేసుకున్నానండి. వేసేసుకుని 2-3 నిమిషాలలో ఉడకనివ్వండి. ఉడికితే త్వరగానే అయిపోతుంది. అలా పైకి బబుల్స్ బబుల్స్ వచ్చే వరకు, బుడకలు వచ్చే వరకు అట్లా ఉడికించుకోనండి. 2-3 నిమిషాలు త్వరగానే అయిపోతుంది. 2 నిమిషాలు అలా మూత పెట్టేసుకొని ఉడికించుకున్నానండి నేను. చివరిగా వచ్చి కొత్తిమీర యాడ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోనండి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. Thanks for watching.